శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Ustaad Bhagat Singh first song రాబోతుంది. అది ఎప్పుడు రాబోతుంది అనేది ఈ ఇండస్ట్రీలో కొంచెం చర్చ అయితే జరుగుతుంది సినీ వర్గాల్లో. మ్యాక్సిమం డిసెంబర్ 31వ తారీఖు ఉన్నా లేకపోతే జనవరిలో ఉన్నా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉన్నట్టు మ్యాక్సిమం చెప్తున్నారు. హరీష్ శంకరు పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో గబ్బర్ సింగ్ తర్వాత రాబోతున్న సినిమా కాబట్టి ఈ సినిమా విపరీతమైన హైప్ ఉంది. అదేవిధంగా డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి music director. So Gabbar Singh combination ముగ్గురు మళ్ళీ రిపీట్ అవుతున్నారు కాబట్టి బ్లాక్ బస్టర్ ఆల్బమ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓజీకి మించి ఉండాలని అయితే కోరుకుంటున్నాను. సో డిఎస్పి ఏం చేస్తాడో చూడాలి మరి. కానీ ఎలా ఉన్నా సరే ఈ ఆల్బమ్ ఖచ్చితంగా హిట్ అవుతుందనేది నమ్మకం ఉంది. డిఎస్పి డిసప్పాయింట్ చేయడనే నమ్మకం నాకుంది. గబ్బర్ సింగ్ రేంజ్లో ఉంటుందనే నమ్మకం కూడా ఉంది. తను చెప్తున్న మాటలు బట్టి అర్థమవుతుంది. సో 31వ తారీఖు డిసెంబర్ అన్నా లేకపోతే జనవరిలోనా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది సినీ వర్గాల్లో టాక్. ఖచ్చితంగా అప్డేట్ రాగానే వీడియో వస్తాను. జై హింద్.